Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to daily vlogs. అప్పుడప్పుడు మనకిష్టమైన పనులే చేయాలి అని అనిపిస్తుంది. ఈ weekend నాకు ఇష్టమైన పనులన్నీ చేసుకున్నాను. ఇంట్లో ఏమేం చేసుకున్నా అనేది డెఫినెట్గా నేను వీడియోలో షేర్ చేస్తాను. హోప్ మీ weekend కూడా చాలా బాగా జరిగింది అని అనుకుంటున్నా. మష్రూమ్ అండ్ క్యాప్సికమ్ శాండ్విచ్ సిద్ధుకు చాలా ఇష్టము. ఇది చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు, ఎక్కువ ఎఫర్ట్ పెట్టాల్సిన అవసరం లేదు. అండ్ ఈ టైప్ ఆఫ్ శాండ్విచ్ ఏంటంటే లంచ్ బాక్స్లో సాగి అవ్వకుండా ఉంటుంది. అంటే బ్రెడ్ ముద్దలాగా తడిగా అవుతుంది కదా, దీంతో ఆ ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే మష్రూమ్స్లో తడేమి ఉండదు. క్యాప్సికమ్ని కూడా ఫ్రై చేస్తాము, చీజ్ అప్లై చేస్తా, సారీ చీజ్ పెడతాను అండ్ మెయినీస్ అప్లై చేస్తాను. సో దానివలన అస్సలు సాగి అవ్వదు, మధ్యాహ్నానికి కూడా బాగుంటుంది. కోల్డ్ శాండ్విచెస్ వచ్చేసరికి కీరా, టొమాటో ఇవన్నీ రా వెజిటబుల్స్ వేస్తాం కదా, అది అప్పటికప్పుడు తినడానికి బాగుంటుంది. కానీ ఆఫ్టర్నూన్కి కొంచెం మెత్తబడిపోయినట్టు అనిపిస్తుంది, ఎందుకంటే బాక్స్లో పెడతాం. కానీ మీరు ఒకటి అబ్జర్వ్ చేస్తే క్యాఫేస్లో మాత్రము వాళ్ళు మామూలుగా డిస్ప్లే చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఎలా నిలవ ఉంటాయో తెలీదు. సాయంత్రం వరకు కూడా, అంటే ఒక పూట రెండు పూటలో ఉంచేస్తారు కదా అట్లా, వాళ్ళకైతే పాడవకుండా బాగానే ఉంటాయి. మేబీ ఫ్రిడ్జ్లో పెడతారు కదా అందుకనేమో. అండ్ పార్చ్మెంట్ పేపర్తో ర్యాప్ చేస్తారు. ఏదన్నా ఉన్నా సరే ఆ పార్చ్మెంట్ పేపర్ లాగేసుకుంటుంది మాయిశ్చర్. పైగా బ్రెడ్ వచ్చేసరికి కూడా శాండ్విచ్ బ్రెడ్ యూస్ చేస్తారు వాళ్ళు. నేనేమో శాండ్విచ్ బ్రెడ్ అనేది యూస్ చేయను, just normal wheat bread, whole wheat bread, next multigrain bread ఇలాంటివి వాడుతూ ఉంటా. ఓట్స్ బ్రెడ్ ఇంతకు ముందు దొరికేది, ఇప్పుడైతే దొరకట్లేదు. కొన్ని స్పెషాలిటీ ఫుడ్స్ ఆన్లైన్లోనే దొరుకుతున్నాయి అన్నమాట. అంటే లైక్ యాంటీబయాటిక్ ఫ్రీ ఎగ్స్ ఒకటి, జీరో మైదా బ్రెడ్ అని చెప్పి ఇలాంటివన్నీ నేను జెప్టోలోనో స్విగ్గీలోనో దేంట్లోనో ఆర్డర్ చేసేసుకుంటూ ఉంటాను. కానీ రెస్ట్ ఆఫ్ the groceries నేను మామూలుగా బయటే తెచ్చుకుంటాను. ఒక్కొక్కసారి బ్రెడ్ కూడా నేను బయటే తెస్తా. బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పి ఒక పెద్ద బనానా ఇచ్చేసాను and vegetable juice. Vegetable juice వచ్చేసరికి ఆల్టర్నేట్ డేస్ తీసుకుంటున్నాము. ఆల్టర్నేట్ డేస్ ఎందుకు అనే దానికి ప్రత్యేకంగా రీజన్ అయితే లేదు, జస్ట్ అట్లా తీసుకోవాలి అని అనిపిస్తుంది. అంటే ఒకరోజు జావా, ఒకరోజు వెజిటబుల్ జ్యూస్ అట్లా మార్చి మార్చి తీసుకుంటే కొంచెం మనకు కూడా బాగుంటుంది కదా. Too much of anything is not good అని కూడా అనుకుంటూ ఉంటాము. లంచ్ బాక్స్లోకి శాండ్విచ్తో పాటు మజ్జిగ కూడా ఇస్తున్నాను. మజ్జిగ డిఫరెంట్ వేరియేషన్స్లో ఇస్తూ ఉంటా. ఒక్కొక్కరు ఒక్కొక్కసారేమో పుదీనా వేస్తాను, ఒక్కొక్కసారి కరివేపాకు అండ్ నిమ్మకాయ వేస్తా, ఒక్కొక్కసారి ఏమో అల్లం కొత్తిమీర, ఇలా కాంబినేషన్స్లో ఇస్తే బాగుంటుంది. అండ్ వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు, బోర్ కొట్టదు. స్నాక్స్ మాత్రం నేను అసలు కంట్రోల్ చేయలేకపోతున్నానండి, నా వల్ల కాదు. తను ఇష్టం వచ్చింది ఏదో ఒకటి పెట్టుకొని వెళ్తాడు. ఓకే, నాకు కూడా పర్వాలేదులే అని అనిపిస్తుంది. ఎందుకంటే ఇంటికి వచ్చాక మాత్రం మోస్ట్లీ జంక్ ఏది ఉండదు. నేను ఏదో ఒకటి స్నాక్స్ అవి చేసి పెడతాను, లేకపోతే అసలు ఏమి చేయకపోయినా టిఫిన్ వేసి పెట్టేస్తాను. అంటే లైక్ దోశ లేకపోతే బనానా ఇస్తాను, అప్పుడప్పుడు ఓట్ మీల్ చేస్తాను ఈవినింగ్. సో అట్లా కార్న్ ఉడకపెడతాను, స్వీట్ పొటాటోస్ అని చెప్పి అలా ఏదో ఒక స్నాక్ ఇచ్చేస్తాను. తనేమో చక్కగా పాలు తాగేసి గేమ్కి వెళ్ళిపోతాడు. రాగానే అన్నం పెట్టేస్తా, ఒక ఆమ్లెట్ ఉంటే అసలు నన్ను విసిగించాడు కూడా. అందుకని ఇంకా ఏదో ఒకటి వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ డేలో ఒక్కసారైనా ఇస్తే మనకి కూడా లైక్ వాళ్ళని మరీ టూ మచ్ స్ట్రిక్ట్గా ఉంచేసాము, ఇలా హోల్డ్ చేస్తున్నాం అనే ఫీలింగ్ లేకుండా ఉంటుంది. వాళ్ళు కూడా కొంచెం ఓకే మమ్మీ మనకి కావాల్సింది చేస్తుంది కదా అనే ఫీలింగ్లో ఉంటారు కదా. యా అట్లా సిద్ధు స్కూల్కి వెళ్ళిన తర్వాత కిచెన్ అంతా క్లీన్ చేసుకొని కాఫీ బదులు టీ పెట్టుకుంటున్నా. అల్లం టీ అనమాట, నాకు చాలా ఇష్టము. ఇది ఎండాకాలం కదా, అంత ఎంజాయ్ చేయలేం, కానీ నాకు ఆప్షన్ లేదు, ఎందుకంటే కాఫీ పౌడర్ అయిపోయింది ఇంట్లో. యాక్చువల్లీ నేను బయటికి వెళ్ళినప్పుడు లెవిస్టా లేదు. నేను లెవిస్టా ఒకటి, ఎలైవ్ అండ్ కోతాస్ కాఫీ ఈ మూడు ప్రిఫర్ చేస్తాను చెన్నైలో. నా ఫస్ట్ ఫేవరెట్ వచ్చేసరికి లెవిస్టా. ఎప్పుడైనా లెవిస్టా బోర్ కొడితే ఎలైవ్ తెచ్చుకుంటాను. ఆ రెండు లేకపోతే అప్పుడు కోతాస్కి వెళ్తా. కోతాస్ కూడా బాగానే ఉంటుంది. అప్పుడప్పుడు షార్ట్స్ పోస్ట్ చేస్తూ ఉంటాను కదా, సో షార్ట్స్ కోసం అని చెప్పి చిన్నగా అప్పుడే క్లిప్స్ తీస్తూ ఉన్నా. మధ్యలో టీ తాగుతూ కృష్ణారామ అని చెప్పి ఒక మూవీ పెట్టుకున్నాను. ఈటీవీ విన్లో ఉంది, రాజేంద్ర ప్రసాద్ అండ్ గౌతమి. పర్ల బాగానే ఉంది మూవీ అది. weekend అంతా కూడా నాకు ఇష్టమైన పనులు చేస్తూ ఉన్నా అని చెప్పా కదా. ఇది వన్ ఆఫ్ the DIYs అనమాట నేను చేసింది. ఇంకా ఉన్నాయి, నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇది ఆల్రెడీ గోడ మీద ఒక ముగ్గు వేసేసి ఉంది, అది ఫేడ్ అయిపోయింది. లాస్ట్ ఇయర్ బాగా వర్షాలు పడ్డాయి అండ్ ఎండకి గాలికి అప్పుడప్పుడు క్లీన్ చేస్తూ ఉంటా వాటర్ కొట్టి, సో అట్లాగా ఫేడ్ అయిపోయిందని చెప్పి ఒకసారి మళ్ళీ దాని మీదే రీడ్రా చేస్తున్నాను. నా బాల్కనీ కొద్దిగా చిన్నదవటం వలన ఎక్కువ ముగ్గులు కూడా నేను వేయలేకపోతున్నాను. అంటే వన్ సైడ్ వేస్తే కొద్దిగా ఎలివేటెడ్గా కనిపిస్తుంది, మొత్తం వేసాను అనుకోండి జస్ట్ అట్లా ఏదో అలికేసినట్టు ఉంటుంది. అది కూడా ఏంటంటే కోఆర్డినేషన్ ఫాలో అయితే దేనికైనా సరే కొంచెం చూడటానికి బాగుంటుంది. అండ్ అదర్ సైడ్ వచ్చేసరికి బాగా మొక్కలు ఎక్కువ ఉన్నాయి, అందులో వేసినా సరే పెద్ద కనిపించదు. అండ్ బ్యాక్గ్రౌండ్ వైట్ ఉంటేనే గ్రీన్ కలర్ అది మొక్కలతో బాగుంటుంది అని చెప్పి ఇంక అట్లా వదిలేసాను. ఇక్కడ మనీ ప్లాంట్ తీసేసి షెల్ఫ్స్ లాగా పెట్టి ఇంకెక్కువ మొక్కలు పెట్టుకోవచ్చు కదా అని అనిపించింది. కానీ ఎంత పెట్టినా సరే చిన్న మొక్కలే పెట్టుకోగలను, పెద్ద పెద్దవి ఏవి కూడా అసలు నేను పెట్టలేను అనమాట ఇక్కడ. అలాంటప్పుడు ఇంకెందుకులే, పెడితే కూడా క్రోటన్సే కదా పెట్టేది, ఈ పూల మొక్కలు అవి పెట్టుకోలేను కదా అని చెప్పి ఇంకా మనీ ప్లాంట్ అలా ఉంచేసా. నాకు ఎక్కువగా పూల మొక్కలు అంటే చాలా ఇష్టము. అది ఏదన్నా కానివ్వండి, అసలు పూజకి పనికొచ్చేది పనికిరాంది పిచ్చి పువ్వులు, అది మనకు మంచిది కాదని కొన్ని పూలు ఉంటాయి, అవి కూడా చాలా అందంగా కనిపిస్తాయి అన్నమాట నాకు.
ఆ పువ్వులు అలా లేవు కాబట్టి ఏదోటి కలర్ యాడ్ చేయాలి అన్నట్టు ఇక్కడ ఇంతకుముందు ఒక డ్రాయింగ్ లాగా వేసా అనమాట. ఏదో some green blue colour leaves లాగా వేసి ఒక పెద్ద చెట్టు డ్రా చేశాను. అప్పటికి మనీ ప్లాంట్ ఎక్కువగా పెరగలేదు, బుషీగా లేదు. మీరు చూస్తే కనిపిస్తుంది కదా ఇక్కడ వాల్ మీద. కాకపోతే అది ఒకసారి క్లీన్ చేశాను కానీ పోలేదు, ఇక దాన్ని అట్లా వదిలేసా. ఓవర్ the time నెమ్మదిగా ఫేడ్ అయిపోతుంది. నేను చేసిన పనుల్లో కిచెన్ విండో ఉంది కదండి, దానికి గోల్డ్ పెయింట్ లాస్ట్ ఇయర్ వేశాను. మళ్ళీ అక్కడక్కడ కొంచెం పెయింట్ చిప్ అయింది, అంటే వేడికి ఆయిల్ మరకలకి అట్లా చిప్ అయిపోతే అదంతా కూడా మళ్ళీ రీపెయింట్ చేసుకుంటా ఉన్నా. ఫుల్గా ఎక్కడెక్కడ రీపెయింట్ చేశాను, ఇంకా కొన్ని వదిలేసాను అనమాట అప్పుడు చేయకుండా బోల్ట్స్ దగ్గర అట్లా. సో మొత్తం వేసి అప్పుడు నేను చూపిస్తాను. సండే మార్నింగ్ ఒక వీడియో పోస్ట్ చేసి, అదే సారీ షార్ట్ పోస్ట్ చేసి ఆ తర్వాత కుకింగ్ చేశాను. కడీ ప్రిపేర్ చేసా అండి. ఇది చాలా ఇష్టం మా ఇంట్లో. జీరా రైస్లోకి చాలా బాగుంటుంది. గుజరాతీ కడీ అంటారు కదా, శనగపిండి, పెరుగు, కొద్దిగా వాము, ఇంకా డిఫరెంట్ స్పైసెస్ వేసి చేస్తారు. భలే టేస్టీగా ఉంటుంది, కంఫర్ట్ ఫుడ్ యాక్చువల్లీ. అండ్ దాంతోపాటు దాల్ తడకా కూడా చేసా. దాల్ తడకా అండ్ కడీ ముందు చేసేసి ఆ తర్వాత జీరా రైస్ ప్రిపేర్ చేశాను. సో that మేము తినేటప్పటికి జీరా రైస్ వేడివేడిగా ఉంటుంది కదా. అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా కిచెన్ ఎక్కడికక్కడ సర్దేయాలి. ఈలోపు కుక్కర్ అయిపోతుంది. కడీని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే పైన తిట్టుకట్టకుండా ఉంటుంది. And at the same time mud పాట్లో కుక్ చేశాను కాబట్టి ఆ మడ్ పాట్ అప్పుడే దించగానే ఇంకా వేడివేడిగా ఉంటుంది కదా, స్టిల్ ఆ కుకింగ్ ప్రాసెస్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది ఆ వేడికి. ఒక్కొక్కసారి పెరుగు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని ఇలా మడ్ పాట్స్లో పెరుగుకు సంబంధించి ఏ చేసినా సరే, అంటే లైక్ కుర్మా కర్రీ లేకపోతే ఇలా పెరుగు చారులు, కడి ఇలాంటివి చేసామనుకోండి, మధ్య మధ్యలో తిప్పటము, కొద్దిగా టెంపరేచర్ అది డౌన్ అయ్యే వరకు కూడా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి, పెరుగు విరగకుండా ఉంటుంది. కొంతసేపు ఆగిన తర్వాత, అంటే కొద్దిగా కూల్ డౌన్ అయిన తర్వాత అప్పుడు లిడ్ పెట్టేస్తాను. సండే కదా, ఎప్పటికప్పుడు డేలో తినచ్చని చెప్పి గ్రేప్స్ కూడా కడిగి రెడీగా ఉంచాను. ఇవాళ డిజర్ట్ లాగా లేకపోతే డ్రింక్ లాగా అట్లా ఏం ప్రిపేర్ చేయటం లేదు. weekend నాకు ఎంతో ఇష్టంగా స్పెండ్ చేశాను. ఒకటేమో కిచెన్ విండో గోల్డ్ కలర్లో కొద్దిగా పెయింట్ చేస్తే, నెక్స్ట్ ఇంకా ఇష్టమైన పని ఏంటంటే ఈ Mirror stickers stick చేశాను అనమాట. ఇవి నాకు ఎందుకో బాగా నచ్చుతాయి, కొంచెం చూడటానికి డిఫరెంట్గా అనిపిస్తుంది అండ్ ఈజీగా కూడా స్టిక్ చేసుకోవచ్చు. మా ఇంట్లో ఎక్కువ ఇంటీరియర్ వర్క్ అసలు ఏం లేదు కదా, ఎక్సెప్ట్ ఫర్ ఈ క్లాజెట్స్, కిచెన్ కా క్యాబినెట్స్ తప్పించి అసలు వుడ్ వర్క్ అనేది లేదు మా ఇంట్లో. అందుకని నేనే ఇట్లాగా డిఐవైస్ చేసుకుంటూ ఉంటా. ఇట్లా ఏంటంటే వుడ్ వర్క్ లేనప్పుడు మనకి ఈ ఫ్లెక్సిబిలిటీ అనేది ఉంటుంది. ఒకవేళ మనకి ఇది నచ్చలేదనుకోండి తీసేసుకోవచ్చు, తీసేసుకొని వేరే వాల్పేపర్ పెట్టుకోవచ్చు, లేకపోతే పెయింట్ చేసుకోవచ్చు. So like we can play అనమాట. వుడ్ వర్క్ అనుకోండి లైక్ అట్లా ఉండిపోతుంది కదా కొన్నాళ్ళు, ఎందుకంటే ఎక్కువ ఇన్వెస్ట్ చేసి చేయించుకుంటాము. సో కొన్నాళ్ళు అలా ఉంచేసుకోవాలి. నాకేంటంటే ఇప్పుడు మా ఇంట్లో లేదు కాబట్టి ఇది ఫ్లెక్సిబుల్గా అనిపించింది. అండ్ వీటిలో చాలా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. ఈ Mirror stickers చాలా ఈజీగా పీల్ చేసేసుకోవచ్చు, వాల్ని కూడా అసలు ఏం పాడు చేయదు. వీటి లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ ఇటువైపు మిర్రర్ వచ్చేసరికి కొద్దిగా ఒక పార్టే నేను ఫస్ట్లో స్టిక్ చేశాను, తర్వాత పైకంతా కూడా ఎక్స్టెండ్ చేస్తాను, కింద కూడా కొన్ని స్టిక్ చేశాను. ఈ వాల్కి అయితే చాలా పెద్ద స్టోరీ ఉందని చెప్పాలి. ఫస్ట్ అసలు నేను అనుకున్న డిజైన్ వేరు. అయితే ఈ Mirror stickers ఆల్రెడీ ఉన్నాయి, ఈ గోడకే ఉన్నాయి, వేరే విధంగా సెట్ చేశాను. అవి మీరు నా ఓల్డ్ వీడియోస్లో చూడొచ్చు, నేను ఏ ప్యాటర్న్లో పెట్టాను అని. అసలు అవి ఏంటంటే ర్యాండమ్గా ఎందుకో అలా పెట్టేశాను అప్పుడు. నిజంగా చెప్పాలి అంటే నాకు నచ్చలా, కానీ ఒక కార్నర్లో ఉంది కదా అని ఇంకా దాన్ని అలా వదిలేశాను. అయితే అవి రిమూవ్ చేసి ఇంకొకటి నా మైండ్లో ఒకటి ఉంది, అది అలా చేద్దామని అనుకున్నా. నా దగ్గర ఆల్రెడీ ఓల్డ్ వాల్పేపర్ ఉంది ఇంట్లో యూస్ చేసింది. సో అది ఒక త్రీ ప్యానెల్స్ లాగా సెట్ చేద్దాము అని అనుకున్నాను. అయితే ఫస్ట్ ఇవి రిమూవ్ చేయాలి కదా, తీసేటప్పుడు ఎందుకో ఒకదాని పక్కన ఒకటి పెట్టి చూద్దాము అని చెప్పి స్టార్ట్ చేసా. అయితే ఈ రెక్టాంగిల్ ఫుల్గా క్లోజ్ చేసేద్దాం అనుకున్నాను. నాకు ఇవి సరిపోలా. సరిపోపోయేసరికి నేను ఏం చేసా అంటే రెండు డయాగ్నల్ ఎండ్స్ ఉన్నాయి కదా, ఆ ఎండ్స్ ఓపెన్ పెట్టేసేసి ఇంక ఇట్లా కార్నర్స్లోనేమో ఈ డిజైన్ స్టిక్కర్స్ స్టిక్ చేశాను. అవి కూడా నా దగ్గర ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి, ఎందుకంటే పూజా మందిరంలో ఆ డిజైన్ వాల్ స్టిక్కర్సే ఉన్నాయన్నమాట. సో అవి మిగిలితే ఒక నాలుగు కరెక్ట్గా <laughs> దీనికి సరిపోయింది. నాకు అదే బాగా అనిపించింది అసలు, ఇంకో ఫ్రీ ఆఫ్ కాస్ట్ తోటి నేను చక్కగా చేస్తాను కదా, మనకి ఇంకా ఎక్స్ట్రా ఏం కొనాల్సిన పని కూడా లేదు అని. I don't know మీకు ఇక్కడ నుంచి ఎలా కనిపిస్తుందో కానీ నాకు మాత్రం చాలా బాగుంది, ఎందుకంటే మంచి గ్లో ఉంది అండ్ రిచ్ లుక్ ఉంది. మిర్రర్ కదా, that gold colour, బాగా షైనీగా బాగుందన్నమాట. సిద్ధు అను మా హస్బెండ్ ఏదో ముచ్చట్లు ఆడుకుంటూ ఉన్నారు, నేనేమో టేబుల్ మొత్తం సెట్ చేస్తాను. లంచ్కి జీరా రైస్, దాల్ తడక అండ్ కడీ.
ఈ కాంబినేషన్ మాత్రం చాలా సాటిస్ఫైయింగ్గా ఉంటుంది, నాకు చాలా ఇష్టం కూడా. యాక్చువల్లీ నాకు నాన్ వెజ్ కన్నా కూడా వెజ్జే చాలా ఇష్టం. That dal tadka, jeera rice అలాంటివి ఉంటే చాలా అని అనిపిస్తుంది. ఈవినింగ్ ఏవో కొన్ని పనులు చేసుకున్నాం బయటకు వెళ్ళి, లైక్ సిద్ధు యూనిఫామ్ అది ఇచ్చేసి ఇంకా బుక్స్ అవి తెచ్చుకొని వచ్చాము. వచ్చిన తర్వాత సిక్స్ ఓ క్లాక్ అట్లాగా ఒక మూవీ పెట్టుకున్నాం అనమాట. ఆఫీసర్ ఆన్ డ్యూటీ అని చెప్పి మలయాళం మూవీ, Telugu లో కూడా ఉంది. I think ఇది నెట్ఫ్లిక్స్లో ఉన్నట్లుంది. ట్రెండింగ్లో ఉందని చెప్పి చూసాం కానీ యా ఓకే బాగానే అనిపించింది. మధ్యలో నుంచి కొంచెం బోర్ కొట్టింది. మార్నింగ్ గ్రేప్స్ కడిగేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. అవి ఇంటికి వచ్చిన తర్వాత అలా కొంచెం తీసుకొని తింటుంటే ఎంత హాయిగా అనిపించిందో. బయటేమో విపరీతమైన వేడి, భరించలేనంత వేడిగా ఉంది. అసలు ఏసీ వేసుకోకుండా ఇంట్లో ఉండలేకపోతున్నాం. త్రీ నుంచి మాత్రం ఆఫ్టర్నూన్ వేసుకోవాల్సిందే, లేదంటే ఆవిరి కొట్టేస్తుంది అనమాట ఇల్లంతా. అప్పటి వరకు కూడా ఎలాగోలా ఉంటున్నాం కానీ చాలా బేర్ చేస్తున్నాము. ఇక త్రీ నుంచి మా వల్ల కావట్లేదు. అందుకంటే అలా ఏసీ నుంచి బయటకు వెళ్తే ఫుల్గా వేడి అనేది బాగా తెలుస్తుంది. మూవీ చూస్తూ నెయిల్ పాలిష్ వేసుకున్నా. లాస్ట్ వీక్ ఎల్లో వేసుకున్నాను కదా, దాని మీద మళ్ళీ రీపెయింట్ చేస్తున్నా. అంటే కొన్ని డిఐవైస్ చేసేసరికి చిప్ అయిపోయింది మొత్తం. సరే ఇంక నాకు రిమూవ్ చేసుకొని మళ్ళీ వేరే కలర్ వేసుకున్నంత ఓపిక లేదు. సో అందుకని దాని మీద వేసేసాను.
సెవెన్ థర్టీ అయింది. లంచ్ చేసే సారీ డిన్నర్ చేసేస్తాం ఇప్పుడు. ఎర్లీ డిన్నర్ చేసేస్తున్నాం అనమాట. మళ్ళీ మరీ లేట్ చేయట్లా. ఇవాళ అయితే మేము డిన్నర్ చేస్తూ టీవీ చూద్దామని అనుకుంటున్నాము. అది చాలా రేర్, ఎందుకంటే అన్నిటికీ టైం సరిపోవట్లేదు అసలు. మొత్తం మేము డిన్నర్ అంతా చేసి మళ్ళీ మూవీ చూడాలి, నేనేమో కొంచెం వాయిస్ ఓవర్ అదంతా చేసుకోవాలన్నమాట. సో టైం సరిపోతులే అని చెప్పేసి ఇప్పుడైతే డిన్నర్ చేస్తున్నాము. నేను ఇప్పుడు జీరా రైస్ని ఎలా రీహీట్ చేస్తాను అనేది మీకు చూపిస్తాను. జీరా రైస్ని కుక్కర్లో చేస్తా కదా, లంచ్ టైం ఏమో డైరెక్ట్గా కుక్కర్ నుంచి సర్వ్ చేసేస్తాను. ఈవినింగ్ దీన్ని రీహీట్ చేయడానికి కొద్దిగా వాటర్ చల్లుతా పైన. ఇలా వాటర్ చల్లితే చాలా ఫ్లఫీగా, మెత్తగా, మళ్ళీ ఫ్రెష్గా వస్తుంది అనమాట. నేను మైక్రోవేవ్లో పెట్టేస్తాను. ఒకవేళ మైక్రోవేవ్ లేదనుకోండి, చక్కగా కుక్కర్లో కొద్దిగా వాటర్ పోసి ఒక్క విజిల్ రానిస్తే చాలు, చాలా బాగా ఫ్లఫీగా అవుతుంది, వేడిగా అయిపోతుంది.
వాటర్ స్ప్రింకిల్ చేసిన తర్వాత జీరా రైస్ని టూ మినిట్స్ పాటు మైక్రోవేవ్ చేయాలి. ఆ తర్వాత ఒకసారి తీసి మళ్ళీ మిక్స్ చేసేసి ఇంకొక one or two minutes microwave చేయొచ్చు. వేడిగా ఫ్లఫీగా అవుతుంది. ఒకవేళ మైక్రోవేవ్ లేకపోతే కుక్కర్లో ఒక ప్రెషర్ రానిస్తే చాలు.
దీంతో వీడియో ఎండ్ చేస్తున్నా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.